ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతము చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునికి దానమిచ్చి తిని. అందువల్ల నా తండ్రి పిశాచరూపం నుంచి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానం ఎక్కి విష్ణులోకమునికి చేరి అచట శాశ్వత స్థితిని అందెను. కావున అన్నదానము అన్ని దానములోకి ఉత్తమం. శాస్త్రములందునూ ఇదే చెప్పబడింది, ధర్మయుక్తమైంది. సర్వధర్మ సారమే అన్నదానం. మహారాజా, నీకు ఇంకేం కావాలేనో అడుగును, చెప్పెదను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించెను. ఈ విషయము నారద మహర్షి అంబరీష్ మహారాజుకు చెప్పాను. వైశాఖ పురాణం ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.